కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం గోదావరి ఖనిలో CM రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా C M Revanth Reddy birthday cake cut చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుందని అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో సీఎం చూపిస్తున్నటువంటి చొరవను ప్రశంసించారు. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి ఆశాకిరణం లాంటి నాయకుడని, పేదల సంక్షేమం కోసం ఆయన చేపడుతున్నటువంటి పథకాలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచు.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధిలో ధ్యేయంగా ముందుకెళ్తూ, మీ అందరికీ తెలుసు, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు, కరెంటు విషయం కానీ, సన్న బియ్యం విషయం కానీ, ఇంకా అనేక విద్యా విషయంలో కానీ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్న యువ మహానాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన నాయకత్వాన్ని మేము తప్పకుండా బలపరుస్తాం. అదేవిధంగా మరి గౌరవ మా యువ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు కూడా ఈ రామగుండం అభివృద్ధి భాగంగా భాగంగా మరి ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలు తెచ్చి ఈ రామగుండాన్ని ఒక అభివృద్ధి దిశలో నడుపుతున్నాడు. మరి మీ అందరి కళ్ళ నిండా కనబడుతున్నాయి. లక్ష్మీనగర్ రోడ్లు అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, కరెంటు విషయం అయితేనేమి, అనేక కార్యక్రమంలో ముందుకెళ్తున్న మా యువ నాయకుడు మక్కాన్ సింగ్ గారు మన మునుముందు కూడా ఈ రామగుండాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడుపుతాడు. నిన్న కొంతమంది మా ఎమ్మెల్యే గారి మీద ఈ విగ్రహాలు కూలగొట్టే కొంతమంది ఆరోపణలు చేయడం జరిగింది. మరి అది సరి అని కాదు. మరి ఎమ్మెల్యే గారికి ఏ విషయం కూడా తెలియదు. అది ఎవరు అధికారులు దాన్ని అది చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత దాని రివ్యూ మీటింగ్ పెట్టి దాని ఎవరి దాని బాధ్యతలో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటారు. మరి ఎమ్మెల్యే గారు వారి సతీమణి మనీష్ ఠాకూర్ గారు ఈరోజు ఈ విగ్రహాలన్నీ కూడా సొంత ఖర్చుతో కట్టిద్దామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ కూడా హోమ పూజ కూడా జరిగి చేయడం జరిగింది. తప్పకుండా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ, మా యువ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మేము కాంగ్రెస్ పార్టీ అతని వెంట ఉండి ఇంకా అభివృద్ధిలో భాగం పంచుకోవాలని మా ఎమ్మెల్యే గారి వెంట మేము తప్పకుండా ఉంటామని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో మరి ఆరు గ్యారెంటీల విషయం అయితే ఏమి, అదేవిధంగా ఈరోజు బీసీల పట్ల నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించ కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీల పక్షపాతిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సారథిగా ఈరోజు ముందుకు వెల్- వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి వారికి ఆ భగవంతుడు మరి మరింత శక్తినిచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కాంగ్రెస్ వారికి అండదండలుగా ఉండాలని కోరుతూ, మరి భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలు వారికి మద్దతుగా నిలవాలి.